రాత్రికాల ప్రార్థన. జీవాధిపతైన మా పరలోకమందున్న మా ప్రియ తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి ఈ ప్రశస్తమైన పంతొమ్మిదవ తారీఖు ఫిబ్రవరి నెల యందు మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. కీర్తన నూట పంతొమ్మిది తొమ్మిదవ వచనములో, యవనులు దేని చేత తమ నడతను శుద్ధపరుచుకొందురు, నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా అని మీ వాక్యము సెలవిచ్చినట్లుగా నా తండ్రి, ఈ రాత్రి అనేక మంది యవనస్తుల కొరకు, యవనస్తురాండ్రు కొరకు మీ పాదాల చెంతన ప్రార్థన చేస్తున్నాము తండ్రి. యవన కాలములో వారి యొక్క భవిష్యత్తు పునాదిని సాతానుడు కొల్లగొడుతున్నాడు నైనా, వారి మనస్సులను పాడు చేస్తున్నాడు. వారిలో శరీర ఇచ్చ కోరికలు, ఇప్పుడు చేయకపోతే ఎప్పుడు చేస్తాము, పెద్దల పట్ల అగౌరవం, మాటినని తత్వము, ఇలాంటి గుణాలన్నీ అపవాదు పెట్టి కుటుంబానికి సంఘానికి దూరము చేస్తున్న యవన పిల్లల కొరకై మీ పాదాల దగ్గర ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఈ మంచి వయసులో వారు ఎదిగి నీలోనికి వచ్చి ఫలించుటకు సహాయం చేయండి నాయన. నీ యందు గడప దగ్గర అనుదినము గడిపేవారుగా ఆనాడు యవనైన యవనస్తులైన పరిశుద్ధులు ఎంత గొప్పగా పరిచర్య చేశారో నేడు కూడా అలాగా యవనస్తులు నీ దగ్గరికి వచ్చే భాగ్యము దయచేయండి నాయన. ఈ రాత్రి ఈ ప్రార్థనలో ఏకీభించుచున్న వారందరినీ, ఇందులో యవనస్తులు కూడా ఉంటుండగా వీరిని దర్శించి బలపరచమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఈ రాత్రి నాయన నీ కరుణగల హస్తము యవన పిల్లల పైన ఉంచండి నాయన. నువ్వు మార్పు పొందింపేలాగా నీ ఆత్మను కుమ్మరిస్తే వారు తప్పగా మారు మనసు పొందుతారు నాయన. ఈ రాత్రి నీ పిల్లలను దర్శించమని ప్రార్థన చేస్తున్నాము. రాబోయే తరానికి నాయన నీ యొక్క వాక్యాన్ని అందించుటకై నాయన నీ యొక్క సేవా పిలుపును కూడా అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాము. ఈ రాత్రి నైనా మరి ఎవరి కుటుంబాలు అయితే అయిన వారిని పోగొట్టుకుని దుఃఖములతో ఉన్నారో, భర్తను పోగొట్టుకున్నటువంటి భార్యలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. పిల్లలను జ్ఞాపకం చేసుకోండి నాయన. భార్యలను పోగొట్టుకున్న భర్తలను జ్ఞాపకం చేసుకోండి నాయన. కుటుంబాలలో ఎంతో అలజడ నాయన. నేడు అనేకులు యవన పిల్లలు, యవనస్తులు, మధ్య వయస్కులు నాయన ఇట్రాన్నే కనుమరుగవుతూ ఉన్నారు. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. కుటుంబాలు చీకట్లోనికి వెళ్ళిపోతున్నాయి, కృపిమ్మని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి వేళ నా తండ్రి ఆర్థిక ఇబ్బందులతో మరి ఏ పని చేస్తే మేము అభివృద్ధి పొందుతామని ఎదురు చూస్తున్న వారికి మంచి ఆలోచనలు ఇచ్చి వారికి నైనా రుణ సమస్యలు, ఆర్థికంగా బలమును అన్నీ కలగ చేయమని, రుణ సమస్యలు తీర్చమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి వేళ నా తండ్రి నాయన నీ కరుణాస్తము నీ బిడ్డల పైన ఉంచండి నాయన. మరి నాయన నిద్రపోతున్నప్పుడు సహాయం చేయండి నాయన. ఈ రాత్రి నేను కూలి పనికి, ఆయా లేబర్ పనికి వెళ్ళి తిరిగి వచ్చిన వారికి నేను ఆదరణ దయచేయండి. ఈ రాత్రి ఇంకా ప్రయాణాల్లో ఉన్న వారికి మీ కృప అనుగ్రహించండి నాయన. ఈ రాత్రి నాయన ఎవరైనా రోగాలతో బాధపడుతూ నాయన స్వస్థత కొరకు ఎదురు చూస్తుంటుండగా ఈ రాత్రి ముట్టి బాగు చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి వివాహాలు కొరకు ఎదురు చూస్తున్న వారి కొరకై నీ పాదాల దగ్గర ప్రార్థిస్తున్నాము, సహాయం చేయండి నాయన. వారి యొక్క వయసులో వివాహాలు అవటానికి కృపిమ్మని ప్రార్థన చేస్తున్నాం. ఈ ఈ సమయంలో నాయన గర్భఫలాలు లేని వారి కొరకై ప్రార్థిస్తున్నాము నాయన, మీరు ఆదరించండి నాయన. అలాగే నాయన మరి అనేకులు నాయన నీ నామంలో ప్రార్థించేవారుగా, నిన్ను నమ్ముకునేవారుగా, ఆ నరకాన్ని తప్పించుకునేవారుగా ఈ రాత్రి పాపికి రక్షణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి నాయన కుటుంబాలు చుట్టూ మీ దూతల కావలి ఉంచండి. అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అధికంగా మా జీవితాల్లో నువ్వే చేసే దేవుడు నాయన. నీ కార్యముతో, నీ కృపతో, నీ మహిమతో నింపండి నాయన. మా కుటుంబాలన్నీ క్షేమంగా ఉండేలాగా సహాయం చేయండి. గల్ఫలో నాయన ప్రయాణాలు కొరకై ఇంటికి ప్రయాణాలు చేయాలి నాయన, అకామ కావాలని ఎదురు చూస్తున్నారు, సహాయం చేయండి. ఈ రాత్రి వేళ నా తండ్రి గల్ఫకు వెళ్ళాలనుకున్న వారి ప్రయాణాలు నీకు ఇష్టమైతే జరిగించండి నాయన. అక్కడి నుంచి ఏజావస్థానికి, ఇక్కడ నుంచి నాయన మరి మెడికల్లో కానీ ఇమిగ్రేషన్లో కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా పాస్పోర్ట్ విషయంలో అన్ని విషయంలో కూడా నీ మేలు ఇచ్చి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అలాగే నేను అక్కడ ఉండి నేను కుటుంబాల కొరకు, క్షేమం కొరకు ప్రార్థించండి. మా పిల్లలు బాగోవాలి అని తల్లులుగా ఉన్నవారు, పెద్దవారు బాగోవాలని అక్కడ ఉన్నవారు అడుగుతూ ఉంటుండగా సహాయం చేయండి నాయన. ప్రార్థన చేస్తున్నాము మీ నామంలో. ఈ ప్రార్థనలో ఏకీవించువారు సమస్త అక్కరతలు తీర్చండి. వారిని మీరు దర్శించి కాపాడండి. మీ సేవకుడైన నన్నును వాడుకోండి, అనేకులను వాడుకోండి. భారతదేశాన్ని కాపాడండి. భారతదేశంలో అందరూ రక్షణ పొందుకోవటానికి, భారత రాజకీయ నాయకులకు మంచి ఆలోచన కలిగి ఉండటానికి మీరు సహాయం చేయమని ప్రార్థిస్తూ మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ రాత్రి ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ మీ అందరికీ సదాకాలము తోడుగా ఉండును గాక. ప్రార్థన అవసరతలు ఏదైనా నుండి నన్ను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అనుదినము మీ కొరకు ప్రార్థిస్తాం. ప్రభు సహాయం చేయును గాక. ఆమేన్.